బాపట్ల గుంటూరు ఫ్లైఓవర్పై ప్రమాదకరమైన గోతులు, కొత్త కలెక్టర్, ఎమ్మెల్యే దృష్టి సారించాలి. బాపట్ల బాపట్ల నుండి గుంటూరు వెళ్లే మార్గంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఏర్పడిన ప్రమాదకరమైన గోతుల పట్ల అధికారులు తక్షణమే స్పందించి మరమ్మతులు చేపట్టాలని జనసేన పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సమస్యపై జిల్లాకు కొత్తగా వచ్చిన కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ తక్షణమే దృష్టి సారించి శాశ్వత పరిష్కారం చూపాలని వారు కోరారు. ఈ గోతుల కారణంగా రాత్రిపూట ప్రయాణికులు, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు తీవ్ర ప్రమాదాలకు గురవుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. జనసేన దివ్యాంగుల విభాగం నాయకుడు, జన సైనికుడు గోగిన ఆదిశేషు మాట్లాడుతూ, అధికారులు ఏవైనా పెను ప్రమాదం జరిగే వరకు ప్రజల గురించి పట్టించుకోరా అని ప్రశ్నించారు. ఈ మార్గంలో ప్రతిరోజూ వందలాది వాహనాలు ప్రయాణిస్తాయని, ఫ్లైఓవర్పై ఉన్న జాయింట్ గోతులు చీకటిలో కనిపించక అనేక మంది ప్రమాదాల బారిన పడ్డారని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఈ గోతులను పూడ్చివేసి వాహనదారుల భద్రతను కాపాడాలని ఆయన కోరారు. బాపట్ల గుంటూరు మార్గంలో రహదారి పరిస్థితిపై స్థానికులు, ప్రయాణికుల నుంచి చాలా కాలంగా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఫ్లైఓవర్ల వద్ద, ఇతర ప్రాంతాలలో ఏర్పడిన గోతులు, అధ్వానమైన రహదారి నిర్మాణం ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. బాపట్ల జిల్లా కేంద్రంగా మారిన తర్వాత ఈ మార్గంలో వాహనాల రద్దీ గణనీయంగా పెరిగింది. అయినప్పటికీ రహదారి భద్రతా ప్రమాణాలను మెరుగుపరచడంలో అధికారులు విఫలమవుతున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నూతన కలెక్టర్, ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ స్పందించి బాపట్ల గుంటూరు మార్గంలో ముఖ్యంగా ఫ్లైఓవర్పై ఉన్న ప్రమాదకరమైన గోతులకు మరమ్మతులు చేసి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని జనసేన పార్టీ మరియు స్థానిక ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఎమ్మెల్యేగా పనిచేసిన కోన రఘుపతి గారు కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లు కూడా ఏడా ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా ఇదే బ్రిడ్జి మీద నుంచి వెళుతూ ఈ రకంగా గోతులు పడి ఈ రకంగా ఉంటే బ్రిడ్జి మీద మరి గత ఎమ్మెల్యే కూడా పట్టించుకోకుండా ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచాడు. అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మా యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వేగేశ్న నరేంద్ర వర్మ గారు, మరి బాపట్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉన్న మరి బ్రిడ్జి మీద ఈ రకంగా బద్దలు పగిలితే బద్దలు కూడా పగిలిపోయి యాక్సిడెంట్లు అయితే మరి మనిషి ప్రాణం కన్నా మరి ఈ బద్దలకు ఖర్చు ఎంత అవుతుంది చేయించాలంటే, అంటే ఓట్లు అయితే మీరు వేయించుకుంటారు కానీ ప్రజల ప్రాణాలతో మీరు చెలగాటం ఆడటం ఆడతారని చెప్పి ఎమ్మెల్యే ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ గారిని అడుగుతున్నా. అంటే ప్రజల ప్రాణాలతో మీరు చెలగాట మాడతారా? మరి గోతులు ఈ రకంగా గోతులు పడి ఉంటే మరి ప్రస్తుత కలెక్టర్ కలెక్టర్ మీ వాళ్ళ బాధ్యతలు బాధ్యతలు తీసుకున్న విజయ్ కుమార్ మరి ఈరోజు కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న వినోద్ కుమార్ గారు వెంటనే కలెక్టర్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మరి మీ యొక్క కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జ్ పైన ఈ రకంగా గోతులు పడి ఈ రకంగా యాక్సిడెంట్లు అవుతున్నా కూడా మరి గత కలెక్టర్ గారు గారు పట్టించుకోలేదు, మరి ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు. మరి ప్రజల ప్రాణాలు వీటి వల్ల యాక్సిడెంట్లు అయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మీరైనా బాధ్యతలు తీసుకొని ఉన్నారు కాబట్టి మరి మీ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జి మీద ఉన్న మరి ఈ గాళ్ళు కూడా వీటన్నిటి మీద దృష్టి పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడటానికి మరి ఒక మంచి ఆలోచన చేయాలని చెప్పి కలెక్టర్ వినోద్ కుమార్ గారిని మరి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అయినా సరే, దివ్యాంగ కూటమి ప్రభుత్వం అయినా సరే ఈ యొక్క దీని మీద దివ్యాంగులు కానీ ముసలి వాళ్ళు కానీ మరి ఎంతో మంది ప్రయాణికులు వెళ్తూ ఉంటారు, యాక్సిడెంట్లు అయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీ పక్క మీ ఆఫీస్ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జి మీద మటుకి వెంటనే ఈ యొక్క వర్క్ ని చేయించాలని చెప్పి కూడా కలెక్టర్ గారికి మరీ మరీ కోరుతూ ఉన్నాను. ఈ బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ చేతగాని ఎమ్మెల్యే లాగా ఉన్నారు కానీ బాపట్లకే మాటల వరకే కానీ పనితీరు లేదు. మరి కూటమిలో మేము గెలిపించుకుంది ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాలని పెట్టుకున్నాం కానీ ప్రజల ప్రజల్ని మరి తిట్టడానికో లేదా ప్రజలు వెన్నుపోటు పడడానికో కాదని చెప్పి కూడా మరి మరి తెలియజేస్తూ కలెక్టర్ గారైనా పెద్ద మనసు చేసుకొని మీ పక్కనే ఉన్న మన ఓవర్ బ్రిడ్జి మీద ఉన్న బద్దులన్నీ పగిలిపోయినాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, దీని మీద వెంటనే స్పందించి ప్రజల కోసం మీరు న్యాయం చేయాలని చెప్పి నేను మరీ మరీ కోరుతూ మా యొక్క జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్.